బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, అలాగనే డాక్టర్ జీకే గారికి మరియు ఆత్మబంధువులందరికీ కూడా నా ఆత్మాభివందనాలండి. మనకి పూర్వకాలంలో, అంటే పూర్వకాలం అని ఎందుకంటున్నానంటే ఇంకా భవిష్యత్తులో ఏంటంటే మనకి నాయనమ్మలు అమ్మమ్మలు అనేవాళ్ళు ఎవరు కానరారు. తండ్రి తల్లి తండ్రి పిల్లలు, ఈ విధంగా మనం కుటుంబం విచ్ఛిన్నం అనేది జరుగుతూ వస్తూ ఉంది. వాళ్ళంతా కూడా మనకు గెస్ట్లు అయిపోయేవాళ్ళు అన్నమాట. మనకి ఇంతకుముందు కథలు ఎవరి ద్వారా విన్నాం సార్? మనం అమ్మమ్మల ద్వారా నాయనమ్మల ద్వారా కథలు విన్నాం. ఏం కథలు అవి? మోరల్ స్టోరీస్. అంటే మన జీవితంలో ఏదైనా కానీ ఒక అనుభవం నుంచి వచ్చినటువంటి కథలు, అనుభవం నుంచి వాళ్ళ అనుభవ సారాన్ని ఒక కథల రూపంగా మనకి చెప్పడం అనేది జరిగింది. ఎగ్జాంపుల్ కనుక మనం తీసుకునేటట్లయితే తెనాలి రామకృష్ణుడు కథలు కానీ, పంచతంత్రం కథలు కానీ ఇట్లాంటివి ఉన్నాయనుకోండి. వాటి ద్వారా మనం ఏమి నేర్చుకున్నాం? మన జీవన విధానాన్ని ఎలా భవిష్యత్తులో కొనసాగించాలి అనేది మనం ఆ మోరల్ స్టోరీస్ నుంచి మనం నేర్చుకున్నాం. అటువంటి ఒక మోరల్ స్టోరీ ఒకటి ఈరోజు మనం ఒక ఇంగ్లీష్ రచయిత రాసినటువంటి మోరల్ స్టోరీని మనం తెలుసుకోబోతున్నాం మాస్టర్స్. ఈయన ఏంటి అంటే సైకాలజీలో ఎండి చేశారు ఈయన. అదేవిధంగా the story పేరు ఏంటంటే who moved my cheese అనేది. ఇతనే ఇంకొక the million the one minute manager అనే అటువంటి బుక్ కూడా సహరచయిత అనమాట. సో ఈ బుక్ కూడా మనం మళ్ళీ ఇదే క్లాస్లో చెప్పుకోబోతున్నాము. సో ఈయన ఈ స్టోరీ రాయటానికి గల కారణం ఏమిటి అంటే, ఈయన తన జీవన విధానంలో చాలా పరిణితి చెంది ఆనందంగా ఉండగలుగుతున్నాడు. ఆ విధంగా ఎంత ఆనందంగా ఉండగలుగుతున్నావు, మీ మీ జీవితంలో ఇంత ఆనందంగా ఎలా ఉండగలుగుతున్నారు అని చెప్పేసి వాళ్ళ స్నేహితులు ప్రశ్నించినప్పుడు అప్పుడు తాను ఈ స్టోరీ చెప్పడం అనేది జరిగిందనమాట. ఓకే ఫ్రెండ్స్, సో ఆయన ఏం చెప్తాడంటే మన జీవితంలో జరిగేటువంటి మార్పుల్ని సీరియస్గా తీసుకోకుండా తన పరిస్థితిని, ఆ పరిస్థితి నుంచి ఎలా మార్పు చెందాలి అనే దాని గురించి ఒక ఒక స్టోరీలాగా ఈ స్టోరీలాగా చెప్ చెప్తూ వచ్చాడు అనమాట. సో ఈ స్టోరీలో ఏంటంటే ప్రధానమైనటువంటి నాలుగు పాత్రలు ఉన్నాయి మేడం.
ఇక్కడ సారాంశం చూడండి. మార్పును అంగీకరించి దానితో పాటు ముందుకు సాగండి, దాన్ని ఊహించి ఆనందించండి. మన జీవితంలో ఏదైనా ఒక చిన్న మార్పు కనుక జరుగుతుంది అనుకోండి, మనం ఎంతో భయపడతాం అన్నమాట. ఆ భయాన్ని కనుక మనం ఎప్పుడైతే పారద్రోలుతామో లేదా ఆ భయం నుంచి ఎప్పుడైతే మనం బయటపడగలుగుతామో అప్పుడు మాత్రమే మనం ఆ మార్పును అంగీకరించి ఆనందాన్ని మన జీవితంలో ఉన్నత స్థితిని మనం పొందగలుగుతాము అని చెప్పేసి ఈ స్టోరీ ద్వారా తెలుసుకుంటున్నారు. Next madam. ఇక్కడ చీజ్, చీజ్ అంటే ఏంటి? మామూలుగా తెలుగులో అయితే జున్ను అంటారు. కానీ ఇక్కడ మనకు వచ్చేటప్పటికి ఈ కథలో ఏంటి జు జున్ను అంటే ఏమిటి అంటే మన యొక్క కోరికలు, కోరికలు లేకపోతే ఆంక్షలు, ఆకాంక్షలు ఇట్లాంటివన్నీ కూడా చీజ్ కింద తీసుకోవచ్చు. అంటే మనకు భౌతిక జీవితంలోకి వచ్చేటప్పటికి ఏంటి అంటే డబ్బు కానీ, లేడీస్ బంగారం కానీ, లేదా ఇల్లు కావాలని కానీ, ఇంకా ఈ సంఘంలో గౌరవ ప్రతిష్టలు కావాలని కానీ, లేకపోతే మంచి మంచి ధ్యానులకైతే కనుక మంచి మంచి అనుభవాలు రావాలని, లేదా ముక్తి మోక్షం కావాలని, ఇట్లాంటి కోరికలన్నీ ఉంటాయి అన్నమాట. ఈ కోరికలన్నింటినీ కలిపి రచయిత ఏమంటాడంటే చీజ్ కింద భావిస్తాడు అనమాట. ఓకే మాస్టర్స్, నెక్స్ట్. ఆ ప్రతి వారికి కూడా ఆ కోరికలు ఉంటాయి, వాటిని ఎలా అచీవ్ చేసుకుంటున్నారు అనే దాని గురించి వాళ్ళ వాళ్ళ పరిజ్ఞానాన్ని బట్టి వాళ్ళు ప్రయత్నిస్తూ ఉంటారు అన్నమాట. ఇక్కడ ఈ కథలో ఒక నాలుగు పాత్రలను ఎన్నుకున్నాడు. అవి ఏంటి అంటే ఒక రెండు చిన్న చిట్టెలుకలు, ఒక రెండు లిటిల్ మాస్టర్స్ అంటారు లేదా లిటిల్ పీపుల్ అంటారు అనమాట. ఆ ఇద్దరు చిన్న పిల్లలు చిన్న పాత్రలను ఎన్నుకోవడం జరిగింది. అందులో ఒక ఎలుక వచ్చేటప్పటికి ఏంటంటే వాసన ద్వారా పసిగట్టగలుగుతుంది అనమాట. ఎంత దూరంలో ఉన్నా కానీ తన ఆహారాన్ని, అంటే తన చీజ్ని ఎంత దూరంలో ఉన్నా కానీ వాసన ద్వారా పసిగట్టి అక్కడికి పోతుంది. అది అది తన స్నేహితుడైనటువంటి రెండో చీ రెండవ ఎలుకకు చెప్పిద్ది అనమాట. అదిగో పలానా చోట నుంచి వాసన వస్తుంది, అక్కడికి వెళ్తే కనుక మనకి ఆ జున్ను అనేది దొరికిద్ది అని చెప్పేసి చెప్పిద్ది. ఈ రెండో ఎలుక ఏంటంటే అత్యంత వేగంగా ఆ ప్రదేశానికి చేరుకునేటువంటి శక్తి కలిగినది. ఇంకా ఇద్దరు మనుషులు ఉన్నారు కదా, వాళ్ళల్లో ఒకడేంటి అంటే ఏదో జరిగి అంటే మనకి ఇప్పుడు జరుగుతూ ఉన్నది, ఈ జరుగుతూ ఉన్నదాన్ని మనం డిస్టర్బ్ చేసుకోవటం ఎందుకు అన్న స్థితిలో ఉంటాడు.
అది ఎప్పుడైతే డిస్టర్బ్ అవుతుందో తాను కొంచెం జ్ఞానోదయం కలిగి లేదా తాను కొద్దిగా రెస్పాండ్ అయ్యి అంటే ఆ సిచ్యుయేషన్ యాక్సెప్ట్ చేసి అప్పుడు మూవ్ అవుతాడు అనమాట. అది లిటిల్ బిట్ లేట్గా మూవ్ అవుతాడు. కానీ నాలుగో పాత్ర అయినటువంటి హేమ్ అనేటువంటి పాత్ర ఏంటి అంటే తాను అదే స్థితిలో ఉంటాడు అనమాట. మనం అదే స్థితిలో ఉండి మార్పును అంగీకరించడం అనమాట. ఎగ్జాంపుల్కి కిందకి మనం చేసుకునేటట్లయితే నేను ఒక ప్రైవేట్ ఎంప్లాయీగా ఉన్నాను. ఆ కంపెనీలలో కనుక మనం అబ్జర్వ్ చేసేటట్లయితే మనం తీసేయాలి అనుకునేటువంటి ఎంప్లాయీని, అంటే మేము అనకూడదు, సో కొంతమంది హయ్యర్ మేనేజ్మెంట్ వాళ్ళు ఏం చేస్తారంటే కొద్దిగా దూరం పెడుతూ ఉంటారు వాళ్ళని, ఇంక్రిమెంట్లు అయ్యారు వాళ్ళకి, వాళ్ళతో సరిగ్గా మాట్లాడరు. అట్లా చేస్తూ ఉన్నా కానీ వాళ్ళు ఏంటంటే అదే పొజిషన్లో కొనసాగుతూ ఉంటారన్నమాట. ఎందుకు అంటే బయటికి పోతే వాళ్ళు బ్రతకలేమేమో అనే కాన్సెప్ట్ తోటి వాళ్ళు అదే స్థితిలో కొనసాగుతూ ఉంటారు అన్నమాట వాళ్ళు. అటువంటి వాళ్ళందరినీ కూడా హేమన్ హేమ్ అనే పాత్ర ద్వారా మనకి ఇక్కడ పరిచయం చేయటం అనేది జరిగింది మాస్టర్స్. సో వీళ్ళ వీళ్ళందరూ కూడా చీజ్ కోసం, ఈ నలుగురు కూడా చీజ్ కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. చీజ్ అంటే ఏంటి? మన ఇందాక చెప్పినట్లుగా మన కోరికలు, ఆ కోరికలకు రేసులో పరిగెత్తుతూ ఉంటారు. ఎక్కడ పరిగెత్తుతారు? మేజ్ అనే దాంట్లో, అంటే ఒక చిన్న చిట్టడివి దాంట్లో పరిగెత్తుతారు. కథలో మనం చిట్టడివిగా తీసుకున్నాము, కానీ ఇక్కడ రియలి రియలిస్టిక్గా అంటే ఇక్కడికి వచ్చేటప్పటికి మనం ఎలా తీసుకుంటాము అంటే ఈ సంఘాన్ని మనం చిట్టడివిగా తీసుకుందాము, లేదా ఈ ప్రపంచాన్ని, మన రిలేషన్స్ని, వీటన్నిటినీ కూడా మనం మన చిట్టడివిగా కనుక తీసుకునేటట్లయితే ఈ చిట్టడివిలో మనం పరిగెత్తుతూ ఉంటాం. దేనికోసం? డబ్బు కోసము, బంగారం కోసము, లేదా జ్ఞానం కోసము, ముక్తి కోసము, వీటన్నిటి కోసం మనం పరిగెత్తుతూ ఉంటాం అన్నమాట. దాన్ని చీజ్ అంటాం మనం. ఓకే మాస్టర్. ఆ విధంగా ఈ నలుగురు పరిగెత్తేటప్పుడు ఒక స్టేషన్ సి అనేటువంటి ఒక స్టేషన్లో చీజ్ ఉండటం కనిపెట్టారు వీళ్ళు. కనిపెట్టి ఆ చీజుని తినటం మొదలుపెట్టారు అనమాట ఈ నలుగురు కూడా. అలా కొంతకాలం తినేటప్పుడు వాళ్ళ కాళ్ళకున్న షూలు, వాళ్ళకున్న స్వెట్టర్లు అవన్నీ తీసి పక్కన పెట్టేసి ఈ లిటిల్ పీపుల్ అనే వాళ్ళు ఇద్దరూ తింటూ ఉన్నారు. కానీ ఆ ఎలుకలు ఏంటి అంటే వాటి జన్మతః వచ్చినటువంటి సహజ సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క స్ట్రక్చర్ని, ఆ క్యారెక్టర్ క్యారెక్టర్ని బట్టి అవి ఆ షూలని వాటిని జాగ్రత్త చేసుకుని వాటి మెడలోనే ఉంచుకొని ఆ చీజుని తినటం మొదలుపెట్టినాయి అనమాట. కొంతకాలానికి ఏమవుతుందంటే ఆ చీజ్ అనేది అయిపోతుంది. అంటే జున్ను తినటం మిమ్మల్ని సంతోషపరుస్తుంది, అంటే మీ కోరికలు తీరటం అనేది మీకు సంతోషంగా ఉంటుంది అని చెప్పి చెప్తున్నారు ఇక్కడ. ఆ విధంగా ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారు, ఆ ఎలుకలు ఏం చేస్తున్నాయి అంటే ఆ జున్ను యొక్క వాసనను చూస్తూ అదేమైనా పాడైపోతుందా లేకపోతే తగ్గిపోతుందా అనేది పరిసరాలను గమనిస్తూ ఆ ఎలుకలు అనేవి ప్రవర్తిస్తూ ఉన్నాయి. కానీ ఈ మనుషులు ఏంది అంటే వాళ్ళ బుద్ధి చాపల్యంతో వాళ్ళ హ్యూమన్ మైండ్ తోటి ఆలోచిస్తూ వాళ్ళు ఏంటంటే ఈ ఎంతసేపటికి కూడా వాళ్ళ దాన్ని ఏమంటారు భావావేశాలకి భావావేశాలకు లోనవుతూ దానిని పరిసరాలను గమనించరు అన్నమాట. వీళ్ళు గమనించకపోవటం వల్ల ఏమవుతుంది, కొంతకాలానికి ఆ స్టేషన్లో చీజ్ స్టేషన్లో ఉన్నటువంటి చీజ్ అనేది అయిపోవటం జరుగుతుంది. ఇది అయిపోగానే ఏమవుతాయి అంటే ఆ రెండు ఎలుకలు కూడా త్వర త్వరగా మళ్ళీ వాసన చూసి వేరే స్టేషన్కి అనేది వెళ్ళిపోవటం అనేది జరుగుతుంది అనమాట. ఎన్ అనే ఎన్ అనే స్టేషన్కి ఆ ఎలుకలు అనేవి వెళ్ళిపోవటం అనేది జరుగుతుంది. అక్కడ అవి చీజుని మళ్ళీ వెతుకులాడుకొని సంపాదించుకొని అవి తింటూ ఉంటాయి. కానీ హేమ్ అన్ ఈ లిటిల్ పీపుల్ అయినటువంటి హేమ్ అండ్ హా అనే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏంటంటే ఇంకా అదే సీ స్టేషన్లోనే ఉండి ఇంకా జున్నేమన్నా మళ్ళీ పెడతారేమో కొత్తగా అన్న ఉద్దేశంతో అక్కడే ఉంటారు. వాళ్ళు ఉండి వెతుకులాడుతూ ఉంటారు. వాళ్ళకి ఆకలి అవుతూ ఉంటుంది, అయినా కానీ వాళ్ళు అక్కడి నుంచి కదలరు అనమాట. అలా కొంతకాలం పస్తులతోటి ఉన్న తర్వాత వాళ్ళ పిల్ల పాపలతోటి పస్తులతోటి ఉన్న తర్వాత అప్పుడు హేమ్కి ఒక ఆలోచన వస్తుంది, నేను ఎందుకు ఇక్కడే ఉంటున్నాను, నేను ఇక్కడి నుంచి అంటే నా భయం నుంచి నేను ముందుకు పోతూ ఉండండి, నేను నా భయం నుంచి కనుక నేను కొంచెం ముందుకు పోయేటట్లయితే నాకు చీజ్ దొరకటానికి అవకాశం ఉంటుంది కదా అన్న ఆలోచన వచ్చి అతను ఏం చేస్తాడంటే తన చిట్టెలుకలైనటువంటి తన స్నేహితులైనటువంటి రెండు ఎలుకలు అక్కడ లేకపోవటాన్ని కూడా గమనించి అవి ఎక్కడున్నాయో అని చెప్పేసి విజువలైజేషన్ చేసుకుంటూ అంటే ఊహించుకుంటూ తనకు కొత్త చీజ్ దొరికింది అని చెప్పేసి ఆ చీజును తాను చాలా ఆనంద తింటూ ఉన్నప్పుడు చాలా ఆనందపడుతున్నానని చెప్పేసి ఇట్లా తాను యూటిలి విజువలైజేషన్ చేసుకుంటూ ఏం చేస్తాడు అంటే ఆ సీ స్టేషన్లోనే ఉంటాడు, కానీ విజువలైజేషన్ చేసుకుంటూ ఉంటాడు అనమాట. అంటే ఇక్కడ the secret అనే బుక్లో నుంచి కూడా కొన్ని పాయింట్స్ అనేవి తీసుకోవడం జరిగింది ఆదర్ అనే అతను. సో అతను తను మారాలి అనేటువంటి ఒక నిర్ణయానికి వచ్చి దానిని ఏం చేస్తాడు, అమలు పరుస్తాడు అనమాట. అట్లా గనక మారకపోయేటట్లయితే ఏమవుతాం, అంతరించిపోతాము. మార్పుకి అంగీకరించకపోయేటట్లయితే మనం అంతరించిపోతాము అనేటువంటి భావనతోటి అతను ఉండి హే హేమును కూడా రమ్మని చెప్తాడు అనమాట. అంటే తన స్నేహితుడైనటువంటి రెండవ వ్యక్తిని కూడా రమ్మని చెప్తాడు. ఎక్కడికి? జున్ను వెతుకులాడుకోవటం కోసం లేదా చీజ్ వెతుకులాటలోకి తనకు సహాయం చేయటం కోసం రమ్మని చెప్పి చెప్తాడు అనమాట. ఆ రెండవ వ్యక్తి ఎట్లా ఉంటాడు? రిజిటెడ్ మెంటాలిటీ అనమాట. అంటే నేను ఇక్కడే ఉంటాను, నాకెవడో ఒకటి తీసుకొచ్చి జున్ను పెడతాడు అన్న ఆలోచనతోటి ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి అతను రాను అంటాడు. సో అతన్ని వదిలిపెట్టేసి వీడొక్కడే ఈ జనారణ్యంలో, అంటే ఇక్కడికి వచ్చేటప్పటికి జనారణ్యంలో పడి తన కావలసినటువంటి దానికోసం వెతుకులాడుతూ ఉంటాడు అనమాట. ఆ వెతుకులాటలో ఏంటంటే చిన్న చిన్న ముక్కలు దొరుకుతాయి అతనికి. అవి సరిపోయినా సరిపోకపోయినా కొంత ఆకలిని తీరుస్తాయి కాబట్టి వాటిని తీసుకొని తన స్నేహితుడు కూడా కొన్ని తీసుకొచ్చి ఇవ్వటం జరుగుతుంది. వాడు అంటాడు, నేను ఇవి తీసుకోను, నాకేవి కావాలి, పాత చీజే కావాలి. అంటే నేను ఏదైతే పాత ఉద్యోగం చేస్తున్నానో లేకపోతే పాత పొజిషన్లో ఉన్నానో అని అనుకుంటాం కదా మనం, దా అదే కావాలి అన్న మొండు పట్టుదలతో అతను ఉంటాడు అనమాట. అట్లానే పస్తులుంటూ కూడా సరే ఇతనితో నాకు కుదరదు అన్న ఉద్దేశంతో మళ్ళీ ఏం చేస్తాడంటే వీడు హేమ్ అనే అతను మళ్ళీ జున్ను కోసం మళ్ళీ వెతుకులాడుతూ ఇంకా వెళ్తూ ఉంటాడు అనమాట ముందుకి. ఈ జున్ను అనేది పాతపడుతుంది అని చెప్పి తెలుసుకోవటానికి ఏంటంటే తరచూ వాసనను చూడండి అంటాడు. అంటే మన పొజిషన్, ఈ ఈ ప్రపంచంలో మన పొజిషన్ కానీ మన కోరికలు కానీ ఎంతవరకు ఉన్నాయి, అవి ఎంతవరకు మనం అచీవ్ చేయగలము అనేదాన్ని మనం పరిశీలిస్తూ ఉండాలన్నమాట. అట్లా గనక లేకపోయేటట్లయితే అదేమవుతాయి, పాతబడిపోతూ ఉంటుంది అన్నమాట. ఎగ్జాంపుల్ కింద మనం చూసుకునేటట్లయితే కనుక మనకు నోకియా ఫోన్లు వచ్చినాయి. ఫస్ట్లో అందరి దగ్గర నోకియా ఫోన్లు ఉండేవి. ఇప్పుడు ఎంతమంది దగ్గర ఉన్నాయండి నోకియా ఫోన్లు? అంటే వాళ్ళు ఏంటి, మార్పుకి సిద్ధంగా లేరు. ఆండ్రాయిడ్స్ వచ్చినాయి, ఐఓఎస్లని వచ్చినాయి, వాటికి సిద్ధంగా లేరు. ఆ మార్పుకు సిద్ధంగా లేకపోవటం వలన అది అవుట్డేటెడ్ అయిపోయింది, అవునా కదా? సో మార్పుకు మీరు ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉండండి అని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాడు అనమాట. అదేవిధంగా ఈ హా అనే అతను ఏంటంటే ఒక కొత్త దిశలో మూవ్ అవటం వలన ఎన్ స్టేషన్ అనే దాన్ని కనుక్కొని అక్కడ ఎంతో హగ్ బల్క్ అమౌంట్లో ఉన్నటువంటి ఆ చీజును చూసి అతను కూడా తన చిట్టెలుకలు, ఆ రెండు చిట్టెలుకలు ఎక్కడైతే ఉన్నాయో వాటిని కూడా చూసి వాటితోటి కలిసి ఆనందంగా తింటూ ఉంటాడు. తింటూ ఉండి తన స్నేహితుడు కూడా పలానా చోట ఉంది ఆ చీజ్ అని చెప్పి తెలియటం కోసం అని చెప్పేసి అక్కడక్కడ గోడల మీద రాస్తూ వస్తాడు అనమాట. తాను దారి తప్పిపోకుండా ఉండటం కోసం అతను ఏం చేస్తాడంటే గోడల మీద ఈ విధంగా రాసుకుంటూ వస్తాడు. మీరు భయపడటం మానివేసినప్పుడు మీకు మంచిగా అనిపిస్తుంది. ఏం మంచిగా అనిపిస్తుంది?
మీరు పొందబోయేటువంటి బెనిఫిట్స్, ఆ బెనిఫిట్స్ అన్నీ కూడా మీకు మంచిగా కనపడతాయి అని చెప్పేసి చెప్తూ ఉంటాయి. తన యొక్క భయాన్ని, పరిస్థితుల్ని ఎప్పుడైతే అతను వదిలిపెట్టుకున్నాడో అప్పుడే కొత్త చీజును కనిపెట్టడం అనేది జరిగిందనమాట. మీరు కొత్త చీజుని ఆస్వాదిస్తున్నట్లుగా ఊహించుకోవటం మిమ్మల్ని దానికి దారితీస్తుంది. అంటే విజువలైజేషన్, మనం ఒక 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 వస్తువుని కానీ లేదా ఒక పదవిని కానీ లేకపోతే ఇట్లాంటివి మన భౌతిక కోరికలు ఏమైతే ఉన్నాయో వాటిని పొందటాన్ని మనం విజువలైజేషన్ చేసుకుంటూ కనుక వెళ్ళేటట్లయితే అది తొందరగా దాన్ని మనం సాధించడానికి అవకాశం ఉంది అని చెప్పేసి రచయిత చెప్పడం అనేది జరుగుతూ ఉంది మాస్టర్స్. Next madam. పాత జున్ను ఎంత త్వరగా వదిలేస్తారో అంత త్వరగా కొత్త జున్ను దొరుకుతుంది అని చెప్పేసి అతను గోడ మీద రాస్తాడనమాట. అంటే మనమన్న ఇదే కోరికలు, ఆ కోరికలు పాత కోరికలన్నీ తీసేసుకుంటూ కొత్త కోరికలను మనం యాడ్ చేసుకుంటూ వాటికి అంటే మన పరిణితి పెరుగుతూ ఉండే కొంది మన కొత్త కోరికలు అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. ఆ కొత్త కోరికలను మనం అచీవ్ చేసుకుంటూ ఉండాలన్నమాట. Next madam. Next. పాత నమ్మకాలు మీకు కొత్త జున్ను వైపు నడిపించవచ్చును. అంటే మన లిమిటింగ్ బిలీఫ్స్ అనేవి ఎప్పుడైతే మనం ఓవర్కమ్ చేసుకోగలుగుతామో అప్పుడు మాత్రమే మనం కొత్త అవకాశాలు కొత్త అవకాశాలను మనం పొందగలుగుతాము అని చెప్పేసి చెప్తూ ఉన్నాడు ఇక్కడ. Next madam. మీరు కొత్త జున్ను కనుగొని ఆస్వాదించగలరని చూసినప్పుడు మీరు మార్గాన్ని మారుస్తారు. మీరు నమ్మేదాన్ని మార్చుకున్నప్పుడు మీరు చేసేది కూడా మారుతుందని హోకు తెలుసు. మీరు నమ్మే మీరు మీకు ఒక నమ్మకం అనేది ఉంది అని అంటే ఆటోమేటిక్గా మనకి ఒక కొత్త మార్గం అనేది ఏర్పడి దానిని మనం స్ట్రాంగ్గా బిలీఫ్ అనేది ఎప్పుడైతే మనం చేస్తామో దాన్ని అచీవ్ చేసే అటువంటి మార్గాలు కూడా మనకి కానొస్తాయి. అదే రాస్తాడు అనమాట అతను. ఇవన్నీ కూడా చిన్న చిన్నవన్నీ కూడా గోడల మీద రాసుకుంటూ పోతాడు అనమాట. ఎందుకంటే మళ్ళీ నాలుగో వ్యక్తి అయినటువంటి హే హేమ్ అనేవాడు ఎప్పుడైనా కొత్త చీజ్ స్టేషన్కి రావటానికి అవకాశం ఉంటుంది అన్న ఉద్దేశంతో అక్కడ రాస్తాడు. కానీ రచయిత చెప్పే ఉద్దేశం ఏమిటి అంటే మీరు అన్నీ కూడా వీటి నుంచి ఇవన్నీ కూడా మీరు తెలుసుకొని మీలో మార్పులు కలగజేసుకోండి అని చెప్పేసి చెప్పడానికి అని చెప్పేసి ఈ పదాలన్నీ రాయటం జరిగింది మాస్టర్స్.
ఇక్కడ the handwriting on the wall, మార్పు జరుగుతూ ఉంటుంది. ఎప్పుడు కూడా ఈ ప్రపంచం అంతా కూడా నిరంతరం మార్పు జరుగుతూ ఉంటుంది. మార్నింగ్ మన క్లాసులు జరిగినాయి, ఏమైనాయి? నాలుగు యుగాలు ఉన్నాయని, ఆ యుగాలు మారుతూ ఉన్నాయని చెప్పడం జరిగింది కదా. అట్లా నిరంతరం మారుతూ ఉంటుందన్నమాట ఈ జగత్ అనేది. ఆ మార్పుకి ఆ అంచనా వేయండి. ఆ మార్పుని అంటే రాబోయే మార్పు ఎలా ఉంటుంది మన జీవితంలో అనేది కనుక మనం అంచనా వేసుకోగలగాలి. అదేవిధంగా మార్పుని పర్యవేక్షించండి, అబ్జర్వ్ చేయగలగాలన్నమాట. బాగా బాగా పర్యవేక్షించుకోవాలి. తొందరగా మార్చటానికి అనుకూలించండి. ఏదైనా మనకు ఒక మార్పు వచ్చిందంటే దాన్ని యాక్సెప్ట్ చేసి దానిని దానిని త్వరగా అమలుపరచటానికి, ఇంప్లిమెంటేషన్ చేయటానికి మనం సంసిద్ధతని వ్యక్తం చేయగలగాలన్నమాట. తర్వాత మార్చు అంటే మార్చు అంటే ఏంటంటే మనం ఏదైతే పాత పద్ధతిలో ఉన్నామో ఆ పాత పద్ధతిని మార్చుకొని మన కొత్త పద్ధతిలోకి రాగలగాలి. మార్పును ఆస్వాదించండి. కొత్త పద్ధతిని, కొత్త మార్పుని మనం ఏం చేయాలి? ఆనందంగాను స్వీకరించగలగాలన్నమాట. ఆనందంగా స్వీకరించగలిగినప్పుడే ఆ మార్పుకు మనం అనుకూలంగా ఉండగలుగుతాం అన్నమాట. త్వరగా మార్చటానికి సిద్ధంగా ఉండండి మరియు మళ్ళీ ఆనందించండి. మీరు క్విక్ క్విక్ రిజల్ట్ అనేది తీసుకోవటం కోసం అని చెప్పేసి మీరు క్విక్గా చేంజ్ కావాలి అని చెప్పేసి చెప్తూ ఉన్నాడు అనమాట. అంటే జస్ట్ లైక్ స్కెర్రీ అన్ని, అంటే ఒక చిన్న చిట్టెలుక ఒకటి ఉంది కదా, అది వాసన చూడగానే రెండో ఎలుక ఏం చేస్తుంది, ఆ ప్రదేశానికి వెళ్ళిపోతుంది అనమాట ఫాస్ట్గా. అంత ఫాస్ట్గా మనల్ని కూడా వెళ్ళమంటూ ఉన్నాడు అనమాట. ఆ మార్పుని బేస్ చేసుకున్న దాన్ని బేస్ చేసుకొని త్వరగా వెళ్ళిపోయి అక్కడ ఆ అవకాశాన్ని చేజిక్కించుకోండి అని చెప్పేసి చెప్తూ ఉన్నాడు మాస్టర్స్. ఇక్కడ ఇదంతా కూడా ఏంటంటే ఒక చికాగోలో ఒక పాత స్టూడెంట్స్ అందరూ ఒక స్టూడెంట్స్ అందరూ కలిసి కూర్చొని ఉంటారనమాట. అంటే పూర్వ విద్యార్థుల సమ్మేళనం అనేది జరుగుతూ ఉంటుంది కదా, ఆ పూర్వ విద్యార్థుల సమ్మేళనంలో ఈ కథ అనేది ఒక వ్యక్తి చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే వాళ్ళ వాళ్ళ జీవన విధానం ఎలా ఉంది ఏంటి అనేది వాళ్ళందరూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు కొంతమంది ఈ నాలుగు పాత్రల్లో ఉంటారన్నమాట. అందరూ కూడా ఒక్కొక్కడు ఒక్కొక్క పాత్రలో ఉంటారు. ఆ నాలుగురు నలుగురు నాలుగు పాత్రల్లో ఉంటారు. అప్పుడు ఆ పాత్రలను గురించి చెప్పుకుంటూ వస్తారనమాట. అప్పుడు ఒక అందులో ఉన్నటువంటి ఒక విద్యార్థి ఈ కథను చెప్తాడు. ఈ కథను చెప్పి, ఈ కథను నేను ఇరవై సంవత్సరాల క్రితం నేర్చుకోవటం వలన నా వ్యాపారంలో నేను ఎంతో అభివృద్ధిని చే చేర్చు నా వ్యాపారం ఎంతో అభివృద్ధి చేకూరింది నా వ్యాపారానికి అని చెప్పి చెప్తాడు అనమాట. మనం కూడా ఈ నాలుగు పరిస్థితుల్లో లేదా ఈ నాలుగు పాత్రల్లో ఏ పాత్రలో ఉన్నామనేది ఎవరికి వాళ్ళమే కనుక్కోవాలి ఫ్రెండ్స్. ఇందులో నా చిన్న ఎక్స్పీరియన్స్ ఒకటి చెప్తాను. ఎక్స్పీరియన్స్ ఏంటి అంటే, నేను ఒక కంపెనీలో మేనేజర్గా వర్క్ చేస్తూ ఉన్నప్పుడు మా ఎండి వచ్చేసి కొద్ది రోజుల్లో మా సిస్టర్ వచ్చి ఇక్కడ వర్క్ చేస్తుంది ఈ కంపెనీలో అని చెప్పి చెప్పడం జరిగింది. అప్పటి వరకు కూడా వాళ్ళ సిస్టర్ ఏంటంటే ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఉండేది. ఆమె ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి ఎప్పుడైతే ఫ్యాక్టరీకి రావటం అనేది జరుగుతుందో అప్పుడు మాకు అర్థమైంది ఏంటి అంటే, మేనేజర్ కేడర్లో ఉన్న వాళ్ళకి శాలరీస్ ఎక్కువగా ఉన్నాయి, ప్రస్తుతం పరిస్థితులు అంటే మార్కెటింగ్ పరిస్థితులు సరిగ్గా లేవు కాబట్టి ఏదో ఒక మేనేజర్కి ఎసురు వచ్చింది అని చెప్పేసి తెలిసిపోయింది నాకు నాకు ప్లస్ మా మేనేజర్కి అందరికీ తెలిసిపోగానే మేమేం చేసాము, ఒక అతనేమన్నా స్టాక్ ఎక్స్చేంజ్ ఈ స్టాక్ మార్కెట్ గురించి నేర్చుకోవటం మొదలుపెట్టాడు మా జిఎం. నేనేమన్నా స్టాక్ మార్కెట్ గురించి నేర్చుకుంటూనే నేను కూడా ఒక కొత్త కంపెనీని రిజిస్టర్ చేయించుకున్నాను అనమాట. అర్థమైందా? అంటే నేను భవిష్యత్తులో ఇదే గ్రానైట్ బిజినెస్ చేస్తాను, ఈ గ్రానైట్ని నేను ఎక్స్పోర్ట్ చేస్తాను అన్న ఉద్దేశంతో ఒక కొత్త కంపెనీని నేను స్థాపించడం జరిగింది. Within three months six months below ఆమె రావటం జరిగింది. మా మేనేజర్లని ముగ్గురిని తీసేయటం అనేది జరిగింది. మూడో మేనేజరు ఎంత చెప్పినా కానీ వాడు వినట్లేదనమాట. కారణం ఏంటి అంటే, మనల్ని తీసేస్తే ఈ కంపెనీ ఎట్లా నడుస్తుంది అన్న ఆలోచనలోనే అతను ఉన్నాడు. అతను ఏ మన్ మెంటాలిటీలో ఉన్నాడు ఇక్కడ పాత్రల ద్వారా చూసేటట్లయితే మనం హేమ్ అనే పాత్ర ద్వారా ఆ పాత్రలో జీవించాడు అనమాట. సో మనం ఈ పాత్రల్ని మనం మన జీవితానికి అన్వయించుకున్నప్పుడు మాత్రమే ఈ మోరల్ మోరల్ స్టోరీస్ నుంచి మనం ఈ మోరల్ని మనం నేర్చుకోగలుగుతాము. అదేవిధంగా మన జీవితంలో మనం ఇంప్లిమెంట్ చేసుకోగలుగుతాము. నేను చెప్పిందంతా కూడా చాలా కొద్ది కొద్దిగా చెప్పగలిగాను, అక్కడక్కడ ఉన్న పాయింట్లు. మీరంతా కూడా who moved my cheese అనే ఈ బుక్ ఒకటి ఉంటుంది. ఈ బుక్ ఇంగ్లీష్లో ఉంది. ఈ బుక్ను మీరు తీసుకొని చదువుకుంటే ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది. ఈ బుక్ నేను యామ్వే బిజినెస్ చేసేటప్పుడు యాజ్ ఎ యామ్వే డిస్ట్రిబ్యూటర్గా ఉన్నప్పుడు మాకు బుక్ ఆఫ్ the మంత్లో టూ థౌజండ్ లెవెన్లో ఇచ్చారు మాకు. అంటే నియర్లీ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ నేను తీసుకున్నటువంటి బుక్ ఇది. కానీ కానీ నేను ఇంతవరకు దాన్ని చదవలేదు. దాన్ని నేను ఇంతవరకు చదవలేదు. మా శ్రీదేవి మేడం గారి పుణ్యమా అని, ఎందుకండి మా శ్రీదేవి మేడం గారి పుణ్యమా అని, ఇంకా మాస్టర్స్ పుణ్యమా అని చెప్పేసి దీన్ని చదవటము, దీని గురించి నాలెడ్జ్ని తీసుకొని నా జీవితంలో జరిగినటువంటి దాన్ని దీనికి అన్వయించుకోవటం అనేది జరిగింది masters. Okay okay thank you.